ఒక్కసారి వీడియోస్ చూడండి.
What have you done on your watch? Sujalam, beautiful abundant water. Over seventy percent of India's surface water is undrinkable today. India ranks one hundred twenty out of one hundred twenty-two countries.
Sir, हम बोलेंगे कि आपने घर में घुस के मारा तो आप बोलेंगे देश प्रेमी। हम पूछेंगे कि आतंकवादी कहां से आए तो आप बोलेंगे देशद्रोही। हम बोलेंगे वाह मोदी जी वाह तो आप बोलेंगे देश प्रेमी। हम बोलेंगे नरेंद्र मोदी जवाब दो तो आप बोलेंगे देशद्रोही।
कोई साठ साल पहले जवाहरलाल नेहरू का बात करेगा, दूसरे नेताओं का बात करेगा, तब आप कुछ नहीं बोलेंगे। मैं पांच साल पहले का डिमोनेटाइजेशन का बात करूंगा तो आप कहेंगे भाई वर्तमान इशू पे बोलिए।
सब बोलते हैं, सब बोलते हैं। अरे आप जब वोटर की नहीं रखता है तो इलेक्शन क्यों रखते हैं भाई? वोटर को डिलीट कर दो तो इलेक्शन का क्या फायदा होगा? पहले ये था elector will decide the government, who will be my government. अभी मोदी जी डिसाइड करते हैं government through the election commission. मेरा वोटर कौन कौन होगा मुझको वोट देने के लिए, वो डिसाइड कर दो, वो डिसाइड कर दो भाई।
వాళ్ళంతా టీఎంసీ పార్టీకి చెందిన వాళ్ళు. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ మమతా బెనర్జీ పార్టీకి చెందిన ఎంపీలు, బెంగాల్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళంతా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పార్లమెంట్లో బీజేపీని చెడుగుడు ఆడుతున్నారు. వాళ్ళు అంత చెడుగుడు ఆడడానికి కారణం ఏంటో తెలుసా? వాళ్లకు సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండడం, కంటెంట్ మీద నాలెడ్జ్ ఉండడం. అలాంటి క్యాండిడేట్ని ఎన్నుకుంటారు మమతా బెనర్జీ గారు. ఒక ప్రాంతీయ పార్టీకి అంత క్యాపబుల్ ఉన్న ఎంపీలు ఉండడం ఈ దేశంలో కేవలం ఒక్క తృణమూల్ కాంగ్రెస్కే చెందింది. కానీ మిగతా ప్రాంతీయ పార్టీలు అలా ఉన్నాయా? లేవు. మనం ఎన్ఆర్ఐ నుంచి డబ్బులు పట్టుకొస్తే టికెట్ ఇచ్చేయాలి, గెల్ గెలిపించేసేయాలి. బాగా వ్యాపారవేత్త ఇచ్చేసేయాలి, టికెట్ ఇచ్చేయాలి, గెలిపించుకోవాలి. వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ అవసరం లేదు, పార్లమెంట్లో మాట్లాడాల్సిన అవసరం లేదు. తత్త నన్న బెబ్బ అంటే చాలు. వాళ్ళకి ఎలాంటి నాలెడ్జ్ అవసరం లేదు. వాళ్ళు వాళ్ళకి ఏమైనా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందా? అవసరం లేదు. వాళ్ళు ఎన్ఆర్ఐయా, పారిశ్రామికవేత్తనా, లేదా దుమ్మీలు రౌడీజాలు చేస్తాడా, లేదు మతాన్ని రెచ్చగొట్ట, రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసే ఎంపీలు ఎలా ఉండాలో ఈ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలను చూసి ప్రతి ఒక్క పార్టీ తెలుసుకోవాలి. అలాంటి క్యాపబుల్ ఉన్న ఎంపీలు కనుక వస్తే ఈ దేశంలో పొజిషన్లో ఉన్న వాళ్ళకంటే అపోజిషన్లో ఉన్న వాళ్ళే స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడే ఈ దేశానికి న్యాయం జరుగుతుంది. లేదంటే పొజిషన్లో ఉన్న వాళ్ళు ఆడింది ఆట పాడింది పాటగా ఉంటుంది. వీళ్ళు మాట్లాడే ఒక్కొక్క మాటకి వాళ్ళ కనీసము నోరు కూడా పెక్కట్లేదు. అలాంటి ఒక్కొక్క బుల్లెట్ల లాగా మాట్లాడుతున్నారు ఒక్కొక్కళ్ళు. అలా ఉన్నారు, అలా మాట్లాడాలి. అప్పుడే ఈ దేశానికి సరైన ప్రతిపక్ష పార్టీ అనేది ఉంటుంది. కానీ ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీ పొజిషన్లో ఉన్న కాంగ్రెస్ మాట్లాడదు, అంత గట్టిగా మాట్లాడదు. మన దగ్గర ఎంపీలు గెలవడం అనేది వాళ్ళకు సంఖ్యాబలం మాత్రమే, అంతకు మించి మన రాష్ట్రాలకు ఒరిగింది ఏమీ లేదు. ఇలాంటి వాళ్ళను దయచేసి.